సో మామ మనమైతే ఈ రోజు ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే unboxing చేద్దామా. ఇదే మామ గిఫ్ట్. గిఫ్ట్ అంటే మా అన్నయ్య అయితే నా కోసం అయితే కొన్నాడు మామ. ఇదైతే నేను ఎప్పటి నుంచో కొనాలనుకున్నాను, కాకపోతే నా వల్ల అవ్వట్లేదు, మనీ సెట్ అవ్వట్లేదు. సో మా అన్నయ్యకి రిక్వెస్ట్ చేసి అయితే ఇది కొనుక్కున్నాను. ఈ సెట్ వచ్చి రాజుబాబు fishing takels దగ్గర అయితే తీసుకున్నాను. సో నేను ఇంతకీ ఏం ఆర్డర్ పెట్టుకున్నాను మీకు కూడా చూపిస్తాను, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే ఈ రాడ్ అయితే ఓపెన్ చేసి చూస్తాను, అసలు ఏం రాడ్ వచ్చిందో చూడండి.
చూసుకోండి మామ, పేరు దీని మీద ఉంది రెయిన్బో.
రెయిన్బో.
అమ్మ ఒరే చాలా వెయిట్ లెస్ ఉందిరా.
మరి అందుకే కాదు కానీ చాలా గిసిరేస్తారు.
ఎవడ చుట్టేసి ఉన్నాడు మొత్తము. చాలా వెయిట్ లెస్ ఉంది మాము.
మామ ఇదైతే కాపీ రాడ్ అయితే కాదు, ఇది ఒరిజినల్ ఒరిజినల్ రెయిన్బో రాడ్. దీని టాప్ లో అయితే ప్యూర్ ఫైబర్ అయితే ఉంటది మామ. అండ్ సిక్స్ ప్లస్ గైడ్స్ అయితే ఉంటాయి, అన్ని డబుల్ గైడ్స్. సో ఇదైతే bait casting seven feet rod అన్నమాట. యాక్షన్ చూడండి ఎట్లా ఉందో. సో చాలా వెయిట్ లెస్ అయితే ఉంది. ఈ ట్రిగర్ చూసి చెప్పేవచ్చు మామ, ఇది spinning rod, bait casting rod. ఇదైతే బైట్ కాస్టింగ్ రాడ్. ఇది పట్టుకోవడానికి బాగుంటది, పట్టుకోవడానికి గ్రిప్ ఉండాలి కాబట్టి ట్రిగర్ అయితే ఉంటది. ఒరిజినల్ రెయిన్బో రాడ్ కి అయితే ఈ స్టిక్కర్ అయితే ఉంటది మామ, కాపీ రాడ్ కి అయితే ఉండదు. ఇప్పుడైతే బాక్స్ లో ఐటమ్స్ ఏముంటో చూద్దామా.
లైన్ ఏ లైన్ ఇచ్చారు?
నెక్స్ట్ అయితే బ్రేడెడ్ లైన్ మామ, మంచి మంచి క్వాలిటీ అనమాట, క్వాడ్ ఫిష్.
ఇదైతే క్వాడ్ ఫిష్ లైన్ మామ. ఈ లైన్ విషయంలో నేను అసలు తగ్గేదే లేదు. నా పాత fishing రాడ్ లో లైన్ అయితే zero point twenty eight mm. ఇదైతే ఏమైందో తెలియదు మామ, ఒక్కొక్కసారి అయితే తెగిపోతుంది. అందు గురించే నేనైతే క్వాడ్ ఫిష్ లైన్ కి అయితే షిఫ్ట్ అయిపోయాను. జీరో పాయింట్ ట్వంటీ ఎయిట్ నుంచి జీరో పాయింట్ థర్టీ టూ కి అయితే వచ్చాను. ఇదైతే మల్టీ కలర్. రాజుబాబు అయితే థర్టీ ఎంఎం సరిపోద్దని చెప్పారు, మనం తగ్గేదేలే కాబట్టి థర్టీ టూ కావాలని చెప్పి థర్టీ టూ ఏ తీసుకున్నాము. మనకి లాంగే కాదు మామ, స్ట్రాంగ్ కూడా ఇంపార్టెంటే.
ఇంకా ఐటమ్స్ అయితే ఉన్నాయి.
వర్షం ఇప్పుడే పడాలా?
ఇదైతే Camry bait casting machine, left hand ten K G drag.
camera. Okay okay.
ఓకేనా? సో మిషన్ ఎట్లా ఉందో చూపిస్తాను. మిషన్ చూడండి మామ ఎంత బాగుంది.
అలా తిప్పి వదులు.
మామ. ఈ రీల్ వచ్చి Camry left hand ten K G drag.
left
So చాలా ప్రీమియం అయితే ఉంది మామ. బిల్డ్ క్వాలిటీ మాత్రం వేరే లెవెల్ అయితే ఉంది. నాకు చాలా బాగా నచ్చింది ఇది. అన్నింటికి మించి స్మూత్నెస్ అయితే చాలా బాగుంది మామ. చాలా స్మూత్ గా అయితే తిరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి మామ.
ఇప్పుడు
ఈ ఫ్రాక్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇవైతే ఫైర్ ఫాక్స్, ఇవి మంచి బ్రాండెడ్ అని. సో త్వరలో అయితే వీటితో అయితే కొరమీళ్ళు పట్టి అయితే వీడియో పెడతాను మామ. సో మామ ఇవన్నీ చూపించావు కానీ దీని కాస్ట్ చెప్పలేదు అనుకుంటున్నారు కదా. ఇదైతే త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ మామ. So delivery charge extra. Normal గా అయితే త్రీ థౌజండ్ కూడా ఉంది మామ. సో ఐటమ్స్ అన్ని ఒకేలాగా వస్తాయి. బైట్ కాస్టింగ్ రీల్ వచ్చి ఫైర్ ఫాక్స్ నాంజా వస్తుంది. సో నేను ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా వేసుకుని ఈ రీల్ అయితే తీసుకున్నాను మామ. ఈ ప్రోడక్ట్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే రాజుబాబు fishing క్యాటలాగ్ నెంబర్ అనేది పైన ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. క్యాటలాగ్ మీకు నచ్చిన ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకోండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.